పండమ్మ పండు,
పండమ్మ పండు,
మామిడి పండు,
మామిడి పండు,
తీయగా ఉండు.
తీయగా ఉండు.
Run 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 run.
అమ్మా
అమ్మ ఎవరు మళ్ళీ?
లేదు లేదు, ఈవిడ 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 లేదు.
ఓకే పక్క రైట్.
నువ్వు రా, ఇక్కడ రా.
పిల్లలు ఎవరు లేరు అయ్యారు? రిహానా అడుగమ్మ, కుర్చీ పేరు అడుగమ్మ.
నీ కుర్చీ పేరేంటి?
వెరీ గుడ్. వంగ వద్దులండి, నిలబడే.
బాయ్.
అంతే, బొప్పాయి. వెరీ గుడ్. పండు.
మీ కుర్చీ పేరేంటి?
Very good,
మీ కుర్చీ పేరేంటి?
very good,
మీ కుర్చీ పేరేంటి? మీ కుర్చీ పేరేంటి?
very good.
మామిడి పండు.
పళ్ళే అన్నుండు.
మొగ్గలేదేటమ్మా.
Very good. పిల్లలు, రెహనా అమ్మ డస్ట్ పట్టుకోయమ్మ, ఆవిడ గిఫ్ట్ ఇవ్వాలి కదా, లీడర్ అయ్యారు కాబట్టి.
డస్ట్ పట్టుకో. ఏ పండు మీద పాడాలి?
మామిడి పండు ఎక్కడ ఉందో చెరిపోయమ్మ.
మామిడి పండు.
Very good. పిల్లలకి ఈ మామిడి పండు చెరిపమ్మ అని అనకూడదు. మామిడి పండు ఎక్కడుందో చెరిప అంటే వాళ్ళు ఎత్తుక్కుంటారు ఇందులో అన్నింటిలో కలిపి.
సున్నా కూడా చిరిపోయామ్మా. ఈ సున్నా కూడా తీసి.
అందుకని మళ్ళీ ఆన్సర్ మనమే ఇచ్చిస్తే వాళ్ళ ఛాన్స్ ఇవ్వము, అదనమాట. ఆ రెహానాకు చప్పట్లు కొట్టండి అమ్మా.
రెహానా చెప్పలు.
ఇప్పుడు ఆ కుర్చీ లేదు, ఇంకో కుర్చీ ఎత్తుక్కోండి మీరు. Okay ready. పండమ్మ పండు,
పండమ్మ పండు,
అరటి పండు,
అరటి పండు,
పసుపుగా ఉండు,
పసుపుగా ఉండు,
తొక్క తీసి తింటే
తొక్క తీసి తింటే
తీయగా ఉండు.
తీయగా ఉండు.
Run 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 run. అమ్మా అమ్మా. పిల్లలే ఎవరమ్మ లీడర్ అయ్యారు?
పిచ్చమ్మ.
పిచ్చమ్మ. పిచ్చమ్మ లీడర్ అయిపోయింది మొత్తం. Very good. లోపలికి వచ్చి ఆమె నన్ను అడుగు.
నీ కుర్చీ పేరు ఏడుతూ వచ్చి
సామ్రాజ్యం.
నీ కుర్చీ పేరేంటి?
అడుగమ్మా,
నీ
నీ కుర్చీ పేరేమిటి?
నీ కుర్చీ పేరేంటి?
వెరీ గుడ్. యాపిల్ పండు.
యాపిల్ పండు,
అన్ని పళ్ళే. వెరీ గుడ్,
దానిమ్మ పండు, ద్రాక్ష పండు,
వెరీ గుడ్. అమ్మ పిచ్చమ్మ, డస్ట్ పట్టుకో అమ్మ. అరటి పండు ఎక్కడుందో అక్కడ తుడిపి అమ్మ.
అరటి పండు.
మా పిచ్చమ్మకి చిన్నప్పటి నుండి తొడ్డం అలవాటు నాకు ఉంది.
సెంటర్ సెంటర్లో తొట్టమే కదా.
సెంట్లు. వెరీ గుడ్. తప్పని కూడా పిచ్చమ్మకి. వెరీ గుడ్.
వీళ్ళు వీళ్ళకి ఆయాలు ఎలాగా చేయరు, వీళ్ళు చేసుకోవాలని ఉన్నారు.
నువ్వు నీ రెస్ట్ తీసుకున్నాను. చేయరు, వీళ్ళే చేసుకోవాలని వీళ్ళ వాళ్ళ మీద కూర్చోంటారు వీళ్ళు.
సరే
ఇప్పుడు నేనేం చేశానంటే ఇది ముందు పాడాను, దీనికి ఆపోజిట్గా తీసుకున్నాను. సో ఎప్పుడు వాళ్ళకి ఆపోజిట్ ఆపోజిట్ తీసుకుంటే పిల్లలందరికీ సమానంగా దూరంలో ఉంటాయి.
తీసుకుంటే వద్ద సైడ్
ఒక వరుసల్లా క్లియర్ చేసామనుకోండి, అటు ఉన్న వాళ్ళకి అంత, ఇటు ఉన్న వాళ్ళకి అందం అన్నమాట. అందుకే ఈక్వల్. ఇప్పుడు నేనేం చేద్దాము, మనం ఏది పాడదాము, దాని మీద దాని మీద ఏదైనా ఏదైనా ఒకటి పాడొచ్చు. రెడీ. పండమ్మ పండు,
పండమ్మ పండు,
దానిమ్మ పండు,
దానిమ్మ పండు,
ఎర్రగా నుండు,
ఎర్రగా ఉండు,
పక్క తీసి తింటే
ఒక్క తీసి తింటే
తీయగా ఉండు. Run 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 run.
బాబు
ఆ, ఆ, ఆ.
తిరగండి.
నేను చేయరంటేనే ఆగాల కదా.
ఆ, డైరెక్ట్ గీత ఆ,
చిట్టు తల్లి గీత ముందు అనుభవం ఉంది కదా, కుర్చీకి ఒక అడుగే వస్తుంది మరి ఇంకెందుకు.
ఆ, తిరగండి తిరగండి.
కాబట్టి తిరగండి. Ready. Run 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 chair. అది
బాబు మీ చెల్లెమ్మ లీడర్ అయిపోయారు.
ఆ, మా చెల్లి లీడర్ అయ్యారు. మా చెల్లి ఇప్పుడు అప్పుడు ఇంటి దగ్గర బెల్లోని ఎక్కడైనా మా చెల్లె లీడర్.
ఆ, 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 ఆ.
Very good.
ఇక్కడ అడుగు.
అమ్మ ఎక్కడి నుంచి ఎక్కడ ఎక్కడ మీరు లీడర్ అయ్యారు కదా, ఇక్కడి నుంచి అడగల.
కుడివైపు. నీ కుర్చీ పేరే.
ఆ, మీ కుర్చీ పేరేంటి? Very good. ఇటు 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 ఇలా వెళ్ళిపోండి.
ఇక్కడ ఇక్కడ అడగండి. ఆ.
Very good. Bapatla
Bapatla బొప్పాయి బాగుంది.
యాపిల్ పండు వెరీ గుడ్. అమ్మా శ్రీలక్ష్మి దానం పండు ఎక్కడ ఉందో చెప్పాము.
దానిమ్మ పండు ఎక్కడ చెల్లి?
వెరీ గుడ్, మీకు అర్థమైపోయింది గేమ్.
ఆ,
Very good. ఓం శ్రీ గణానం గణపతి దంపతేజం భవాభ్యో నమః. అమ్మ తుడిసావా? వెరీ గుడ్ వెరీ ఆవిడ అడికే అలికేశారో మనం ముగ్గు పెడతాం తర్వాత.
ఆ, చప్పట్లు కొట్టండి శ్రీలక్ష్మి.
ఓకే
ఆ,
రెడీ. ఇప్పుడు మనం తిరగాలి.
ఆ.
రెడీ. పండమ్మ పండు, ఓయ్ బొప్పాయి పండు,
పండమ్మ పండు, అబ్బాయి పండు,
పసుపుగా ఉండు,
పసుపుగా ఉండు,
ఏ బాపట్ల పండు, బంగారు పండు.
తేనె.
ఓ run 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 run.
ఆ, అబ్బా. మొత్తం బాబు నువ్వు గీతను లీడర్ చేయలేదు చేసినావు.
లేదమ్మా, అలాంటి ఆలోచన నాకు లేదు.
ఆ.
లేదు తల్లి తోడమ్మా. పిల్లలు ఎవరమ్మా లీడర్ అయ్యారు?
గీత.
గీత అడుగమ్మా.
నీ కుర్చీ పేరు
ఇక్కడి నుంచి ఇక జయ నుంచి అడుగమ్మా.
ఇక్కడ ఇక్కడ రైట్ హ్యాండ్ నీకు
వెరీ గుడ్.
ద్రాక్ష పళ్ళు.
అది వెరీ గుడ్. అమ్మా గీత, బాపట్ల బొప్ప ఎక్కడుందో చూడమ్మా.
ఉమ్. బొప్పాయి.
వెరీ గుడ్. చెరిపి అమ్మా. Good, very good. అబ్బా ఇంకా చిన్నపిల్లలు ఉన్నారా మీ ఇంటి దగ్గర? Okay, very గీత తప్పని కూడా అండి.
ఆ, గీత గీత చప్పట్లు కొట్టండి.
ఓకే, ఇప్పుడు రెండు కుర్చీలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, చూడాలి పోటీ. అయ్యా మా బాహుబలి రెండు, మా బాహుబలి రెండు, మీ తగ్గేదలా ఒకటి తేలిపోవాలి.
మా పుష్ప ఒకరు ఉన్నారు.
రెడీ? మీ మీ పుష్ప. ఓకే తిరగండి. రెడీ? పొల్లమ్మ పళ్ళు,
పల్లమ్మ పళ్ళు,
ద్రాక్ష పళ్ళు,
ద్రాక్ష పళ్ళు,
నల్లగా ఉంటే
నల్లగా ఉండు,
తింటేనేమో
తింటేనేమో
పుల్లగా ఉండు.
పుల్లగా ఉండు. Run run.
Run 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 run
అమ్మా.
అబ్బా, పుష్ప తగ్గేది లేదు కాదు, ఇక్కడ ఉన్నాడు. పిల్లలు ఎవరు లేరయ్యారు?
లీడర్
వెంకటలక్ష్మి అడుగమ్మ.
నీ కుర్చీ పేరు ద్రాక్ష పండు. నీ కుర్చీ పేరు యాపిల్ పండు.
యాపిల్ పండు, వెరీ గుడ్ అమ్మ వెంకటలక్ష్మి. ద్రాక్ష పళ్ళు ఎక్కడ ఉన్న సెరిపి అమ్మ, వెరీ గుడ్.
చెప్పి
చిన్నపిల్లలు కదా, పళ్ళు అన్నీ సెరిపిడి వచ్చింది, వెరీ గుడ్.
చెప్పి
రైట్ మాస్టరు, ఆ యాపిల్ పండు తెచ్చి మధ్యలో వేసేయండి. పండు మధ్యలో ఉండాలి, ఎందుకు చెప్పండి? ఎస్, వెరీ గుడ్, మీరు అన్నట్టు రైట్. ఇటు వచ్చిన వాడికి పండు అందుతుంది, ఇటు ఉన్న వాళ్ళకి అందదు. కాబట్టి కాంపిటీషన్ ఎప్పుడు సమాన దూరంలో ఉండాలి. అందుకోసమే ఆ పండుని తెచ్చి మధ్యలో పెట్టాము. అమ్మ జయ, పండు సిదిగిపోయిన బెంగలేదు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు,
ఫస్ట్ రావాలి.
మీకు ఫస్ట్ రావాలి. ఉండండి ఇక్కడ.
మీది మీది పుష్ప టీం అమ్మా.
అయితే
బాబు పుష్ప గెలుస్తారా,
అయితే నేను తెలుసాను. ఓకే మిత్రులారా,
పుష్ప గెలుస్తారా బాహుబలి గెలుస్తారా చూడాలి.
నువ్వు అలాగ చూడు,
అమ్మా నువ్వేమైపోయినా పర్లేదు, మన ఫస్ట్ రావాలి.
ఆవిడేమే నీకేమే, అక్కడ ఉన్న వాళ్ళు ఆయన పిల్లలు బాధపడుతుంది, నీకు బాగా ఉంటుంది.
మా మా ఫస్ట్ రావాలి.
అమ్మ నువ్వు బెంగపడకమ్మ, దొరికితే దొరికింది, లేకపోతే లేదు. మనం మాత్రం వదలొద్దు. అంతే. కొండమ్మ పండు,
పండమ్మ పండు అమ్మ
యాపిల్ పండు,
పండు.
ఎర్రగా ఉండు, తింటేనేమో తీయగా ఉండు. Run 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 run.
బాబు మాదే ఆగు
అంతే అంతే.
బాబు ఇదేడు దౌర్జన్యం, ఈ దౌర్జన్యం పర్లేదు.
ఆగండి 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 ఆగండి.
ఆగు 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 ఆగు.
బలంగా ఉందని
బాబు ఏది ఏది? మాస్టర్ నిలబడు నిలబడు అమ్మ.
ఆ మేస్టర్ మేడం గారు
జై నిలబడు నిలబడు.
మీరు ఎదురు కూర్చోండి అంతే.
ఏడు ఏడు
ఓం అమ్మ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను కూర్చో.
గణానం గణపతి దంపదేయం
నిలబడు నిలబడు, ఇద్దరు నిలబడు.
ఓకే మిత్రులారా,
ఇక్కడ ఇక్కడ నిలబడండి అమ్మా.
ఎదురు ఎదురు బయట బయట నిల బయట నిలబడండి.
ఎదర బయట బయట
బయట పండు తినేశారు కదా. ఇప్పుడు లీడర్ ఎవరనేది మీరు చేత ప్రమాదం నేనే చెప్పేస్తున్నాను.
లీడర్ ఎవరై రాజు
లీడర్ జయలక్ష్మి గారు లీడరు. మీ పేరేం పేరమ్మా? Dhanalakshmi first.
first First
so కాబట్టి పిల్లలకు కూడా ఇటువంటి పోటీతత్వం అనేది ఉంటుంది.
పోటీతత్వం ఉంటే చూడు మన
మీరు అడగండి, నీ కుర్చీ పేరు ఏం పేరు అడగండి, గట్టిగా అడగండి,
నీ కుర్చీ పేరేంటి?
మీ కుర్చీ పేరు ఏమిటి?
నీ కుర్చీ పేరేంటి?
Very good.
Second
పిల్లలు జయ సెకండ్ వచ్చారు కదా, ఒకసారి చప్పట్లు కూడా జయమ్మకి.
చెప్పకూడదు. ఉండు ఉండు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఫస్ట్ ఫస్ట్ ధనలక్ష్మి వచ్చారు కదా, ధనలక్ష్మి చప్పట్లు కొట్టండి.
Thanks ఇచ్చుకోండి.
Thanks ఇచ్చుకోండి ఇద్దరు.
Thank you thank you.
Thank you. ధనము మీరు కూర్చోండి. జయమ్మ మీరు రండి.
జై జయమ్మ, ఆ జయమ్మ గిఫ్ట్ ఇవ్వండి.
మీకు గిఫ్ట్ ఉండాలి కదా, ఇది
ఆ జయమ్మ గిఫ్ట్ ఇవ్వండి. కోసేస్తుంది ఆవిడ మరి.
వెరీ గుడ్, అంతే చాలు. Very good, right, thank you. కూర్చోండి.